الذي كف أيديهم عنكم وأيديكم عنهم ببطن مكة من بعد أن أظفركم عليهم وكان الله يصدوكم عن المسجد الحرام والهدي معكوفا أن يبلغ محله ولولا رجال تطؤوهم لم تعلموهم أن تطؤوهم فتصيبكم منهم معرة بغير علم ليدخل الله في رحمته من يشاء. لعذبنا الذين كفروا منهم عذابا أليما. إذ جاءوا فيهم الحمية حمية الجاهلية فأنزل الله سكينته على.
వెనకరా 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 నువ్వు వెనకరా నువ్వు.
Sir sir sir
Sir okay.
Offer डाल सोफा कम बेड, सोफा के नाप भी आएगा और काट के नाप भी यूज कर लेगा, ओल्ड वर्जन रहेगा।
వెనకలు వెనక ఏది వేసేమైంది సార్? వెనక్కి వచ్చాము.
नहीं शेप हो जाएगा।
ఉమ్.
नहीं नहीं, चाइना प्रीवियस mat company mattress देगा, बेसिक प्राइस में देता है। नेल्लूर में कोई क्या करते हैं, लोकल मैट्रेस आपको हाई प्राइस में देता है। हम क्या करते हैं, कंपनी मैट्रेस देते, लाइफ टाइम वारंटी दीवान का दीवान का।
बहुत कंफर्टेबल, बहुत वेराइटी है ये। ऐसा है तो कहते हैं लेफ्ट या पढ़ा तो मालूम होता
डेस्क बढ़ा तो मन होता है।
वॉशेबल है।
ये rebonded plus super soft rebonded back pain
orthopaedic orthopedic use చేసే మెటీరియల్ రీబాండెడ్ ఫోమ్. ఇది హండ్రెడ్ డెన్సిటీతో ఇస్తాం సార్. హండ్రెడ్ డెన్సిటీ వస్తుంది. అంటే దీని మీద పడుకోవడం వల్ల ఏంటంటే మనకి పాకెట్
హైయెస్ట్ హైయెస్ట్ హై MM ఎంత వస్తుంది? ఈరోజు ఏజీ ఎంటర్ప్రైజెస్ మీకు ఆల్రెడీ తెలుసు, ఇది సెకండ్ బ్రాంచ్ అనమాట. ఆల్రెడీ మన్సూర్ నగర్లో ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఓపెన్ చేశారు. బ్రహ్మాండంగా ప్రతి ఒక్కరికి ఒక మధ్యతరగతి వాళ్ళకి అందుబాటులో ఇచ్చిన ఏకైక షోరూమ్ ఏదిరా అంటే మంచి తక్కువ ధరలో ఒక ఏజీ ఎంటర్ప్రైజెస్ అని చెప్పేసి నేను గర్వంగా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎంతైతే మా బంధువుల్లో మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మొత్తం ఒక టూ హండ్రెడ్ మెంబర్స్ పైన ఉన్నారు. మా స్టాఫ్ అందరూ ఇక్కడ వచ్చి కొని చాలా ఆనందిస్తున్నారు. ఎందుకంటే ఈ ప్రైస్కి మేము ఎక్కడ చూడలేదు సార్. ఇప్పుడు ఈ మధ్య కాలంలో కూడా ఒక వన్ ఇయర్లో మా స్టాఫ్లలో చాలామంది మ్యారేజ్లు అయినాయి. ప్రతి ఒక్కరూ ఇక్కడే కొనడం జరుగుతుంది. ఇప్పుడు వీళ్ళు ఇంకో మరో బ్రాంచు మన డైకస్ రోడ్లో ఓపెన్ చేయడం జరిగింది. చాలా అద్భుతంగా ఎంత విశాలంగా పెద్ద షోరూమ్ ఓపెన్ చేశారు. దాంట్లో టీవీస్, ఫర్నిచరు, మీకు అదేవిధంగా ఎలక్ట్రానిక్స్ ఏవి ఏం కావాలంటే మొత్తం ప్రతి ఒక్కటి బ్రాండెడ్. వీళ్ళు బీపీఎల్కి కూడా డిస్ట్రిబ్యూటర్ తీసుకున్నారు. అదేవిధంగా స్లీప్ ఫ్రెష్ ఆథరైజ్డ్ నెల్లూరు జిల్లాకి ఏకైక డీలర్ అనమాట ఈయన. దాంట్లో ఉండే ఒక అద్భుతాలు చెప్పాలంటే చాలా ఉన్నాయి స్లీప్ ఫ్రెష్లో. ఇప్పటికీ ఇండియాలో ప్రతి ఒక్క స్టేట్లో అద్భుతంగా సేల్ అవుతుంది ఆ స్లీప్ ఫ్రెష్. దానికి ఆథరైజ్డ్ ఏజీ ఎంటర్ప్రైజెసే మీకు అవైలబుల్లో ఉండేది. సో ఆ కంపెనీ పర్సన్స్ కూడా వచ్చున్నారు ఈరోజు. వీళ్ళదే స్పెషల్ ఆఫరు ఎప్పటికీ నడుస్తుంది మూడు వందల అరవై ఐదు రోజుల్లో. ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాల్సింది ఏంటంటే ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకే వీళ్ళు క్వీన్ సైజ్ బెడ్, అదేవిధంగా cot, thirty two inches T V, three seater sofa, దాంతోపాటు రెండు చైర్స్. విన్నారండి? ఇవన్నీ కలిసి మీకు జస్ట్ ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకే. ఒక్క సోఫా కొనాలంటే మీకు తెలుసు, టీవీ థర్టీ టూ ఇంచెస్ అది కూడా బ్రాండెడ్ టీవీ, ఏ లోకల్ కాదు. ప్రతి ఒక్కటి ఆ ఒక కాంబో ప్యాక్ అనమాట. ఎంత మంచి కాంబో ప్యాకు, మీరు ఎక్కడన్నా కానీ విచారించుకోండి. ఈ ప్రైస్కి ఇస్తున్నారా ఒక్కసారి మీరే గాలించండి. నెల్లూరులో ఎన్ని షాపులు లేవు, అందరూ చెప్తారు ఇస్తారని చెప్పేసి, కానీ ఎంత మంచి ప్యాకేజీలో ఈ రోజుల్లో ఇప్పుడు జిఎస్టీ కూడా తగ్గింది.
ఇంతకుముందు జిఎస్టీ దీనికి మినిమము ఫర్నిచర్కి ట్వంటీ ఎయిట్ ఎయిటీన్ ఉండింది, ఇప్పుడు ఫైవ్ అయింది. అది గమనించండి ప్రతి ఒక్కరు. ఇంతకుముందు కొన్నిటికి ఎయిటీన్ ఉండింది, కొన్నిటికి ట్వంటీ ఎయిట్ ఉండింది, ఇప్పుడు జస్ట్ ఫైవ్ పర్సెంట్ చేసింది గవర్నమెంట్. సో ఇది ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలా, ఎందుకంటే మొన్న కూడా జిఎస్టీ మీటింగ్ జరిగింది పసుపల్లి దీంట్లో కళ్యాణ మండపంలో. ఈరోజు ఇంద్రభవన్లో జిఎస్టీ అవేర్నెస్ ఆఫ్ ఎగ్జిబిషన్స్ ఉంది, ఈరోజు ఈవినింగ్ వరకు ఉంటుంది. ఆడ కూడా దీని గురించి జిఎస్టీ తగ్గిన దాని గురించి ఫర్నిచర్స్కి ఆడ ఆడ కూడా ఈరోజు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఓవరాల్ మీద చెప్పడం ఏంటంటే మీకు ఏజీ ఎంటర్ప్రైజెస్ అనేది ఒక వర్డ్ గుర్తుపెట్టుకోండి. మీ ఇళ్లల్లో మ్యారేజెస్ కానీ మీ గృహప్రవేశం చేసుకుని మీ ఇంట్లో బాగా మంచిగా అలంకరించుకోవాలంటే తక్కువ బడ్జెట్లో ఎక్కువ సామాన్లు కావాలంటే ఓన్లీ వన్ ఏజీ ఎంటర్ప్రైజెస్ రావాల్సిందేనండి. అది ప్రతి ఒక్కరు గమనించండి ఇది. Thank you so much అండి. Thank you.
నమస్కారం అండి. ఈరోజు డైకాస్ రోడ్ మీద ఉన్న ఏజీ ఎంటర్ప్రైజెస్ మా నాన్నగారి చేతుల మీదుగా గొప్పగా ప్రారంభించాము. వీళ్ళది రెండవ బ్రాంచు. ఆల్రెడీ మన్సూర్ నగర్లో మనం ఒకటో బ్రాంచ్ ఓపెన్ చేశాము, ఇది రెండవ బ్రాంచు. వీళ్ళు సక్సెస్ అయిన ఏకైక కారణం ఏంటంటే మన ఆరిఫ్ భాయ్ అందరికీ అందుబాటులో ఉంటారు. ప్లస్ అందుబాటులో ధరలు అంటే అందరికీ మధ్యతరగతి ప్రజలకి వాళ్ళకి వాళ్ళకి ఆ క్వాలిటీ ఆ ప్రైజెస్ ఇవ్వడమే వాళ్ళ సక్సెస్. ఈరోజు ఏంటంటే అతను ఈ డైకాస్ రోడ్లో ఇంకా ఎలక్ట్రానిక్ ఐటమ్స్ కూడా పెంచారు. టీవీస్ కావచ్చు, ఇంకా మ్యాట్రిసెస్లో రెండు మూడు కంపెనీస్ ఆర్ఆర్ ఆర్ఆర్ మ్యాట్రిసెస్ అని చెప్పి, స్లీప్ ఫ్రెష్ మ్యాట్రిసెస్ అని చెప్పి తేవడం జరుగుతుంది. అది కూడా ఇంటర్నేషనల్ వాళ్ళ క్వాలిటీస్తో వాళ్ళు ఇక్కడ మేడ్ ఇన్ ఇండియాతో వాళ్ళు ప్రారంభించారు. ఆ మ్యాట్రిసెస్ చాలా బాగుంది క్వాలిటీస్. వాళ్ళు శాంపిల్స్ కూడా చూపించారు. మీకు ఇక్కడ శాంపిల్స్ కూడా ఉంది. మ్యాట్రిసెస్వి చూసి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అలానే ఈఎంఐ ఆప్షన్ కూడా వీళ్ళ దగ్గర అవైలబుల్ ఉంది. వీళ్ళ క్వాలిటీని ఒకసారి గుర్తించండి, ప్రైజెస్ని కూడా చూడండి, కాంబో ఆఫర్స్ కూడా పెట్టున్నారు, అది కూడా చూడండి. ముప్పై తొమ్మిది వేల ఎనిమిది వందల తొంభై ఐదు రూపాయలకే త్రీ సీటర్ సోఫా వస్తుంది, థర్టీ టూ ఇంచెస్ టీవీ వస్తుంది, అలానే మళ్ళా మ్యాట్రిసెస్ కూడా ఇస్తున్నారు. సో ఈ ఆఫర్ని ఈరోజు ఈ ఓపెనింగ్ సందర్భంగా వీళ్ళు పెట్టడం జరిగింది. సో ఈ ప్రతి ఒక్కరు నెల్లూరు ప్రజలు, ఇక్కడ డైకాస్ రోడ్లో ఉన్న స్థానిక ప్రజలు విచ్చేసేయండి, ఆఫర్ని ఉపయోగించుకోండి. Thank you అండి.
ఈరోజు మన ఏజీ ఎంటర్ప్రైజ్ బ్రాంచ్ రెండో బ్రాంచ్ మనం డైకాస్ రోడ్లో ఓపెన్ చేయడం జరిగింది. మొదటి బ్రాంచ్ ఒక సంవత్సరం క్రితం మన ఇంతియాజ్ భాయ్ చేతనే, గోల్డెన్ హ్యాండ్ ఇంతియాజ్ భాయ్ చేతనే ఓపెన్ చేయించడం జరిగింది. అది గ్రాండ్గా సక్సెస్ అయింది కారణంగా దాని తర్వాత ఇంకో ఇంకా కొంచెం ఇంకా ముందరికి వెళ్దాం, ప్రజల్లోకి వెళ్దాం అనేసే ఉద్దేశంతో ఈరోజు మన ఇంతియాజ్ భాయ్ని రెండో బ్రాంచ్కి పిలవడం జరిగింది. అదేవిధంగా మన స్లీప్ ఫ్రెష్ కంపెనీ మ్యాట్రెసెస్ దాని గురించి మొత్తం దాని ప్రాధాన్యత ఏంది, దాని క్వాలిటీ ఏంది అంతా మనం సార్కి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆరా అనేసి మ్యాట్రెసెస్ కూడా మనం సార్కి చూపించడం జరిగింది.
సార్కి వచ్చేసి పొలిటీషియన్స్లోకి రావాలనేసి మంచిగా నేను హండ్రెడ్ పర్సెంట్ కోరుకుంటున్నాను. వస్తారు కూడా. మన విపిఆర్ సార్ సపోర్ట్ ఇంకా పైకి రావాలనేసి, ఎమ్మెల్యే పొజిషన్కి రావాలనేసి నేను హార్ట్లీ కోరుకుంటున్నాను. ఎంటర్ప్రైజెస్ అడ్రస్ వచ్చేసి ఫస్ట్ బ్రాంచ్ మన పాత మున్సిపల్ ఆఫీస్ రోడ్లో H P petrol bunk Parameshwari Nagar opposite H P petrol bunk ఉంటుందండి. ఆడ ఫస్ట్ బ్రాంచ్ ఉంది. సెకండ్ బ్రాంచ్ మనది వచ్చేసి డైకాస్ రోడ్ సెంటర్లోని తెలుగుగంగ ప్రాజెక్ట్ పక్కన భారత్ పెట్రోల్ బంక్ బిహైండ్ ఉంది. దీంట్లో వచ్చేసి మనకు ఫస్ట్ మహారాజా కిచెన్ అనేసి హోటల్ ఉంది. ఆ హోటల్ ప్లేస్లో మనం ఏజీ ఎంటర్ప్రైజెస్ ఇప్పుడు ఎస్టాబ్లిష్ చేసాము. సో ఇప్పుడు ఇక్కడ మీకు రెండు దగ్గరలో మీకు ఏ కస్టమైజ్డ్ మోడల్ అయినా, మీకు ఏ టైం అయినా మోడల్, ఏ ఫర్నిచర్ కావాలన్నా మనం అందుబాటులోకి తీసుకొని వస్తామండి. ఇంకోటి ఏంటంటే మీకు మా దగ్గర divan cot, king size cots, queen size cots, sofas, recliner sofas, five seater sofas, T Vs, electronics, B P L company, Whirlpool కూడా కొత్త తొందరగా తీసుకొని వస్తామండి. ఇవన్నీ కంపెనీల ఆఫర్లు ప్లస్ వారంటీలు అన్నీ ఇస్తామండి.